అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ విషయానికి వస్తే థర్స్డే డే వ్లాగ్ అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా రొటీన్ అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని భావిస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇంకా లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యి లంచ్ బాక్సెస్కి అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలిద్దరికీ అండ్ అలాగే మా వారికి ముగ్గురికి కూడా లంచ్ బాక్సెస్ అనేవి పెట్టాలి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేయడానికి ఇంకా నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా స్టవ్ మీద రైస్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ పెట్టుకున్న తర్వాత కర్రీ ప్రిపేర్ చేద్దామని ఆనియన్స్ ఇంకా టొమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ కర్రీ కాదండి, నేను పకోడీ పులుసు చేస్తున్నాను. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ లేవు అనుకునేటప్పుడు అండ్ నోరు ఎప్పుడైనా చాలా చప్పగా, అంటే మనకు బాగాలేనప్పుడు కానీ నార్మల్ డేస్లో ఎప్పుడైనా నోటికి చప్పగా ఏదైనా బాగా తినాలి అనిపిస్తుంది కదా, సో అలాంటప్పుడు ప్యూర్ వెజిటేరియన్ వెజిటేరియన్ వాళ్ళైనా సరే కమ్మగా ఉండేది ఒక పులుసు తినాలనుకుంటే కనుక ఈ పులుసు ఒకసారి ట్రై చేయండి. నోటికి నిజంగా ఆ టేస్ట్ బడ్స్ అన్నీ మళ్ళీ లేచాయిరా బాబు అన్నట్టు ఉంటుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది పులుసు అయితే. సో ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేకపోయినా లంచ్ బాక్సెస్లోకైనా మనకి బాగా తినాలనిపించినప్పుడైనా ఈ పులుసు ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మేము ఇంట్లో చేసుకుంటూ ఉంటామన్నమాట. సో ప్రజెంట్ కూడా ఫ్రిడ్జ్ కొంచెం పాడైంది, వెజిటేబుల్స్ ఏమి ఇంట్లో లేవు అని చెప్పి నేను ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇదేం లేదండి, మనము బయట నుండి తెచ్చుకోవచ్చు పకోడీని. ఉల్లిపాయ పకోడీలా కాకుండా మామూలు పునుకుల్లా వేస్తారు కదా ఆ పకోడీని, లేదు ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ పకోడీని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలి ఒకసారి వాష్ చేసుకొని. అండ్ తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, టొమాటోలు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందులోని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ అలాగే కొంచెం మెంతులు అయితే వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఇక్కడైతే నేను సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి అండ్ అలాగే మెత్తబడతాయి కూడా. సో మెత్తబడితేనే మనకు పులుసు కూడా టేస్ట్ ఉంటుంది. సో అలా మెత్తబడడానికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా వచ్చినప్పుడైతే సరిపోతుందండి. ఆ ప్లే అప్పుడు మనము అందులోని ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకోవాలి. ఏదైనా పర్వాలేదు, టేస్ట్ అలానే ఉంటుంది, టేస్ట్ అయితే మారిపోదు, డిఫరెన్స్ కూడా ఏముండదు, టేస్ట్ అలానే ఉంటుంది. సో వేసుకున్న తర్వాత ఈ టైంలోని మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను కూడా వేసేసుకోవాలి. టొమాటోలను వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే కొంచెం పసుపు అండ్ అలాగే కొంచెం కరివేపాకు, ఇక్కడ లేదు కాబట్టి చూపించలేదు కానీ కరివేపాకు కూడా వేసుకోవాలి, చాలా కమ్మగా ఉంటుంది.
సో వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని టొమాటోలు మెత్తబడిపోతున్నాయి అనే టైం వరకు కూడా మనము ఉంచుకోవాలండి. టొమాటోలు మెత్తబడిన తర్వాత అందులోని పులుసుకి సరిపడా ఉప్పు అండ్ అలాగే కారం అండ్ కొంచెం ధనియాల పౌడర్ ఉంటే, లేకపోతే లేదు పర్వాలేదు, వేసుకొని కొంచెం అందులో వాటర్ని యాడ్ చేసుకొని కొంచెంసేపు మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా ఒక రెండు సార్లు చక్కగా మిక్స్ చేసుకొని ఆ చింతపండు వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ఇలాగా రోలింగ్ బాయిల్ మెథడ్కి వచ్చిన వరకు కూడా మనము పులుసునైతే ఉంచుకోవాలండి. ఇలా బాగా మరుగుతుంది అనే టైంలోని ముందుగా మనం పెట్టుకున్న ఈ పకోడీ ఏదైతే ఉందో పునుకులు లాంటివి అవైతే ఈ పులుసులో వేసేసుకోవాలన్నమాట. పులుసులో వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ముందే వేసేసుకుంటే బాగా చిక్కబడిపోతుంది. అందుకు కొంచెం సగమైనా సరే పులుసు మరిగిన తర్వాత ఈ పునుకులు అనేవి వేసుకున్నాం అనుకోండి, మనకి తొందరగా చిక్కబడిపోద్ది కాబట్టి అప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. సో అలా ఇలా రెడీ అవుతున్న టైంలో నీకు చిన్న బెల్లం ముక్క అండి, అదే మొత్తం టేస్ట్ అంతటిని మార్చేస్తుంది. సో ఆ బెల్లం ముక్క వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ప్రాబ్లం లేదు. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అసలు నోటికి ఎంత కమ్మగా ఉంటుందో, టేస్ట్ బడ్స్ అన్నీ కూడా మళ్ళీ అలా రియాక్టివేట్ అయ్యి అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. జ్వరంగా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ అన్నీ పెట్టేశాను అండ్ ఆయనకు కూడా పెట్టేశాను. ఇంట్లో వర్క్ అంతా ఇంకా అవుతుందనే టైంలోని ఈలోపు ఫ్రిడ్జ్ అయితే బాగాలేదని చెప్పాను కదా. సో త్రీ డేస్ బ్యాక్ మేము సర్వీసింగ్కి అయితే కాల్ చేసాము. కాల్ చేస్తే మాకు ఒక పార్ట్ పోయింది, కింద లోవర్ పార్ట్లోని ఒక పార్ట్ పోయింది అని చెప్పారు. డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కదా మాది. సో లోవర్ పార్ట్లో ఒక పార్ట్ పోయింది, అది రీప్లేస్ చేయాలి అన్నారు. ఎందుకు ఏంటి అని అడిగాను, అంటే ఏమైనా మేము మిస్టేక్ చేసామా లేకపోతే ఏంటి, నెక్స్ట్ టైంకి ఇలా చేయకూడదు అన్నట్లు. అది మీరు చేసిన మిస్టేక్ కాదండి, అది ర్యాండమ్గా ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది, సో అది మీరు చేసిందని ఏం కాదు, అది అంతే అన్నారు. సో సరే అన్నాను. మొత్తం సర్వీసింగ్కి అన్ని అంతా కలిపి, అంటే ఆ పార్ట్ ఏదైతే పోయిందో దానికి మొత్తం కలిపి టూ ఫైవ్ టూ సిక్స్ అవుతుందని చెప్పారు. ఓకే అని చెప్పాను. ఓకే చెప్పిన తర్వాత త్రీ డేస్ తర్వాత ఆ పార్ట్ని అయితే తీసుకొచ్చారు. అది ఏ పార్ట్ అనేది మీకు చూపిస్తాను చూడండి. అది ఓపెన్ చేసిన తర్వాత లోపల మొత్తం ఐస్ ఫామ్ అయిపోయిందండి. దట్టు ఒక ఫ్యాన్లా ఉంటుందంట, ఆ ఫ్యాన్ కూడా తిరగట్లేదండి. అందుకే ఈ పార్ట్ పోవడం వల్లే కింద ఫ్రిడ్జ్ అసలు మీకు కూలింగ్ అవ్వట్లేదు అన్నారు. అంటే కూలింగ్ అవ్వలేదు, పోయిందంటే లైట్ పోవడం అవన్నీ కాదు, డీ ఫ్రిడ్జ్ అవుతుంది, కింద కింద ఫ్రిడ్జ్ మాత్రం అవ్వలేదన్నమాట. సో ఫైనల్గా ఇంకా శామ్ అబ్బాయి వచ్చి మొత్తం ఫిట్ చేస్తాడు. మాది శాంసంగ్ అండి. శాంసంగ్ ప్రోడక్ట్స్ నాకు చాలా నచ్చుతాయి. లైక్ మొబైల్సే కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఫ్రిడ్జ్ కానీ ఏదైనా కూడా నాకు శాంసంగ్ ప్రోడక్ట్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. లైక్ అంటే ఏంటంటే ఎందుకో చాలా ట్రస్టెడ్గా అనిపిస్తుంది. That servicing చాలా బాగుంటుందండి మాకు వైజాగ్లో.
మాకు కాల్ చేయగానే కస్టమర్ కేర్ వాళ్ళు కానీ మాకు సర్వీసింగ్ సెంటర్ వాళ్ళు కానీ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. సో అందుకని మాకు సర్వీసింగ్ ఏది బాగుంటే అదే తీసుకుందాం అన్నట్లుగా మేము శాంసంగ్ తీసుకున్నాము. చాలా ఫాస్ట్గా క్విక్గా రెస్పాండ్ అయ్యారు, వెంట వెంటనే వచ్చి చేశారనమాట. సో ఈ పార్టీనండి పోయింది. తీసుకొని కూడా ఒక త్రీ ఇయర్స్ అవుతుందేమో హార్డ్లీ చెప్పాలంటే, త్రీ ఇయర్స్ కూడా కాదేమో, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. బట్ పోయింది, మనం ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయిలే కామన్ అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. నెలలో మనకి ఏం ఖర్చు లేదు అనేటప్పుడు ఏదో ఒక ఖర్చు వచ్చి మాకు యాడ్ అవుతూ ఉంటుంది, అది మాకు అలవాటు అయిపోయి ఇంకా సర్లే ఇంక అనుకున్నాం అనమాట. సో ఆ ఫ్యాన్ అనమాట స్పీడ్గా తిరగాలంట, అది స్ట్రక్ అయిపోయినట్టు అయిపోయింది. అక్కడ ఒక చిన్న వైర్లా కూడా ఉంటుంది, అది కూడా కాలిపోయింది, అంటే పాడైపోయింది ఇంకా అని చెప్పి ఇదైతే మార్చారనమాట. సో ఇంకా సరే అన్నీ తీసే తీసాం కదా, ఒకసారి ఫ్రిడ్జ్ కూడా లైట్గా తుడిచేసి పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కూడా బయటకు తీసాము. అంటే వాళ్ళు వచ్చినప్పుడే తీసాము, ఇంకా అవన్నీ కూడా తీసేద్దాం అన్నారు. ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫ్రిడ్జ్లోని కొంచెం ప్లాస్టిక్ కవర్స్ని అవి అవాయిడ్ చేయండి, కొన్ని కవర్స్ ఉంటాయి అవి వాడండి, ప్రతి ఒక్కటి కూడా పెట్టేసినా కూడా ఫ్రిడ్జ్ అనేది కొంచెం తొందరగా పాడైపోద్ది, అంటే మీరు చేసిన మిస్టేక్ లేదు కానీ జనరల్గా చెప్తున్నాము అనేసి అన్నారనమాట. సరే ఓకే అన్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేయొద్దని చెప్పారు. ఓకే అన్నాను. అండ్ ఈ మధ్య పిల్లలు ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా పెట్టారండి, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అయిందని చెప్పి అది కూడా అడిగాను. అడిగితే అసలు అది దానికి దీనికి అసలు ఏం సంబంధం లేదండి, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ హ్యాపీగా పెట్టుకోవచ్చు, పెట్టుకోండి అన్నారు. అండ్ ఇవన్నీ కూడా పిల్లలిద్దరు కొన్ని పెట్టారనమాట. వాళ్ళకి కొంచెం ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇవన్నీ అంటే ఇష్టము. సో అది డోరేమాన్ది. అండ్ I love Shirdi అనేది నేను షిరిడి నుంచి తెచ్చుకున్నాను. స్ట్రెస్ ఫ్రీ జోన్ ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చి పెట్టుకున్నారనమాట. సో డీ ఫ్రిడ్జ్ అయితే బాగా వర్క్ చేస్తుంది, అసలు ప్రాబ్లమే లేదు. కింద ఫ్రిడ్జ్ చిన్న దానికి మాకు రెండు వేల ఆరు వందలు ఖర్చు అయిందిరా బాబు అనుకున్నాము. సర్లే అప్పుడప్పుడు ఇంకా అవుతుంటాయిలే అని చెప్పేసి ఊరుకున్నా. మీకు చూపిస్తానండి అది గడ్డ ఎలా కట్టేసిందో ఐస్, ఇగోండి చూపి చూపిస్తున్నాను చూడండి. ఇంకా చాలా వరకు వాళ్ళు ఇచ్చారు తీసి, అప్పటికి కరిగిపోయింది నేను వీడియో తీసేలోపు. సో ఇలాగా జరగకుండా కొంచెం చూసుకోండి, జాగ్రత్త పడండి. అండ్ స్టెప్లైజర్స్ కూడా ఉండాలంట, మాది ఇన్బిల్ట్ స్టెప్లైజరే కానీ ఉంటే మంచిది అని చెప్పారనమాట. సో సర్లే అనుకున్నాను. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అంతా కూడా చేస్తాము. అండ్ ఈవినింగ్ గుడికి వెళ్దామని చెప్పేసి ఇక్కడ గుడికి అయితే వచ్చామండి. వైజాగ్లోని జ్ఞానాపురం దగ్గర సెయింట్ జోసెఫ్ కాలేజ్ ఉంటుంది కదా, అక్కడ ఎర్నిమాంబ గుడి ఉంటుంది. మాకు ఎవ్రీ టైం మేము వెళ్తామండి. ఈ రోజు ఈ పర్టికులర్గా ఇలా ఈ ఈ నెలలో అని కాదు, ఎప్పుడైనా సరే మాకు మనసు ఇంకా అటు లాగేస్తుంది ఖచ్చితంగా అమ్మవారి వైపు వెళ్ళాలి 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 అని. ఎందుకో అమ్మవారి దగ్గరికి వెళ్తే ఒక తెలియని ప్రశాంతత మాకు. సో అందుకని చెప్పేసి ఇంకా ఎర్నిమాంబ గుడికి అయితే వెళ్ళామన్నమాట. మా వారికి చాలా సెంటిమెంట్ అండి, నాకంటే కూడా ఆయనకి ఎక్కువ సెంటిమెంట్. థర్స్డే వస్తే అయితే ఎర్నిమాంబ గుడికి వెళ్ళాలి, లేదా సింహాచలం వెళ్ళాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి వెళ్ళకపోతే ఆయనకి ఆ రోజు వీక్ ఆఫ్లా అనిపించదు అనమాట. ఆయనకి వీక్ ఆఫ్ అనమాట థర్స్డే.
వీక్ ఆఫ్లో అనిపించదు, ఏదో గుడిని ఫుల్ఫిల్ చేయాలి, ఖచ్చితంగా తీసుకెళ్తారనమాట. రా వెళ్దాం, నేను బద్దకించినా కూడా ఆయన ఈ విషయంలో అస్సలు బద్దకించరు, రా వెళ్దాం రా వెళ్దాం అని తీసుకెళ్తే సరే కదా అని చెప్పి గబగబా రెడీ అయ్యి గుడికి అయితే వెళ్ళాను. చాలా ప్రశాంతంగా దండం పెట్టుకున్నానండి. థర్స్డే అమ్మవారి రోజు కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తర్వాత అప్పటికే ఎయిట్ అయిపోయింది. ఇంకా ఎయిట్ అయ్యేసరికి మాకు డాక్టర్ అపాయింట్మెంట్ అవుతుందనమాట. కార్తిక్ ఒక ఫోర్ డేస్ నుండి సివియర్ సైనస్ హెడేక్ వచ్చేస్తుంది బాగాని. సో సరే కదా అని చెప్పేసి మేము అమృత ఈఎన్టీ క్లినిక్ అయితే వెళ్ళాము. ఇది పర్టికులర్గా మీకు ఎందుకు నేను చూపిస్తున్నాను అంటే అమృత ఈఎన్టీ క్లినిక్ అని చెప్పి వైజాగ్లో నేను చూసిన వాటిలో the best clinic అండి, the best doctor అమృత గారు అనమాట. ట్రీట్మెంట్ ఎంత బాగా చేస్తారంటే నిజంగా పిల్లల్ని తీసుకెళ్తాను కదా, వాళ్ళతో చక్కగా మాట్లాడుతూ అన్నీ చెప్తూ చిన్న పెయిన్ కూడా తెలియకుండా నిజంగా ఎంత బాగా చేస్తారో. చాలామందిని చూశాను ఈ నైన్టీన్ ఇయర్స్లో నేను వైజాగ్లోని, కానీ ఈ మేడం అంత బాగా నాకు అసలు ఎక్కడ అనిపించలేదు. ఇది మనకి వైజాగ్లో సీతమ్మ దారిలోని అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఉంటుందండి. ఆ డౌన్లో నిఖితా హాస్పిటల్ అని ఉంటుంది. నిఖితా హాస్పిటల్ పక్కనే ఈ అమృత క్లినిక్ ఉంటుందన్నమాట. ఈసారి మేడంకి అడిగి క్లియర్ వీడియో అయితే తీస్తాను ఎప్పుడైనా కూడా, వీలైతే మేడంది పిక్చర్ కూడా యాడ్ చేస్తానండి. అపాయింట్మెంట్ తీసుకున్న నార్మల్గా వెళ్ళినా కూడా చూస్తారు, టైమింగ్స్ కూడా అన్నీ ఉంటాయి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు టైమింగ్స్ కూడా. అండ్ చాలా బాగా చూస్తారు. ట్రీట్మెంట్ అయితే అసలు ఆసమ్ అని చెప్పాలి. ప్రతి దానికి ఈఎన్టీకి అండ్ చెవులు, ఇప్పుడు చాలామందికి చెవులు కుట్లు కూడా తెగిపోతున్నాయి కదా, వాటికి కూడా ట్రీట్మెంట్ చేస్తారంట. వైజాగ్లో ఎవరైనా ఉంటే కనుక ఎక్కడి నుండైనా రావచ్చు ఆవిడ దగ్గరికి. అనకాపల్లి నుండి, గాజువాక నుండి కూడా వస్తున్నారు ఆ మేడం దగ్గరికి. ఎందుకో నాకు కూడా మీ అందరికీ యూజ్ అవుతుందేమో చూపించాలని చెప్పేసి చూపించాను. మా కార్తీక్ ఇంకా రెగ్యులర్ అండి, మేము ఎవ్రీ మంత్ ఇయర్స్ క్లీన్ చేయడానికి పిల్లలిద్దరికీ కూడా మేడం దగ్గరికి తీసుకెళ్తాను. ఎంత బాగా చేస్తారు అసలు, చాలా చాలా బాగా చేస్తారు. అది సీతమ్మధారలో అల్లూరి సీతారామ స్టాచ్యూ దగ్గర నిఖిత హాస్పిటల్ అని ఉంటుంది, దాని పక్కనే అమృత క్లినిక్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అండ్ మెడిసిన్ కూడా చాలా తక్కువ ఇస్తారండి, పొలోమని ఇంత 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 ఇచ్చారు. మహా అయితే తిప్పి తిప్పి ఒక ఐదు వందలతో కూడా ఉండదనమాట. అంత తక్కువ మెడిసిన్తోని క్యూర్ చేస్తారు. సర్జరీస్ కూడా చాలా బాగా చేస్తారండి, నాకు బాగా నచ్చింది. సో అందుకే ఇంకా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అండ్ అది అయిపోయిన తర్వాత రైతు బజార్కి కూడా వెళ్ళాము. రైతు బజార్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్ మరి ఈరోజే కదా మొత్తం రిపేర్ అయింది, కొంచెం అన్ని ఫ్రిడ్జ్లో సర్దుకొని, ఎందుకంటే అంతకు ముందున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా పాడైపోయి కూలింగ్ పో పోయింది అనే విషయాన్ని మేము చూసుకోక వెజిటేబుల్స్ అన్నీ పెట్టాం. ఈవెన్ మీరు నమ్మరు, ఒక కేజీ పచ్చిమిరపకాయలు అయితే కుళ్ళిపోయాయి అనమాట. అంటే చూసుకోలేదు, స్మెల్ వస్తుంది ఏమొస్తుందో అనుకున్నాం కానీ మేము ఇది అనుకోలేదన్నమాట. అలా అవన్నీ కూడా పాతవన్నీ కూడా ఇంకా పడేసి మొత్తం ఫ్రిడ్జ్ అంతా కొంచెము ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఆర్గనైజ్ అంటే కొంచెం ఎక్కువేం కాదులేండి, కొంచెం కొంచెం అలా క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఇంకా ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా సర్దేద్దామని చెప్పి సర్దేశాను అనమాట. సో ఆన్ చేసాము, వన్ అవర్ తర్వాత కూలింగ్ వస్తుందా రాలేదా చెప్పండి, ఏదైనా అవసరమైతే నా నెంబర్కి కాల్ చేయండి అని చెప్పి సర్వీసింగ్కి వచ్చిన అబ్బాయి కూడా చెప్పాడు. చాలా బాగా వర్క్ చేస్తుందని కూడా చెప్పామన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఈ ఆర్గనైజర్ బాక్సెస్ కూడా ఆన్లైన్లో తీసుకున్నానండి నేను, చాలా బాగా యూజ్ అయ్యాయి నాకైతే. నేను కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వెజిటబుల్స్ కట్ చేసుకున్నవి కానీ అన్నీ కూడా అందులో పెట్టుకుంటూ ఉంటానన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అయ్యాయి. మీకు కావాలంటే అది కూడా ట్యాగ్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి నెయ్యి పెట్టుకున్నాను. అండ్ పచ్చిమిరపకాయలు, టొమాటోలు టొమాటోలు ఇంకా బయట ఉన్నాయి, అవి ఇంకా కొంచెం పళ్ళు అవ్వలేదని బయటే ఉంచాను, కొంచెం ముగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని. అండ్ ఈ గవ్వలు వచ్చేసి మా అక్క పంపించారు ఊరి నుంచి, పండగ తర్వాత పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పి పంపించారు. బయట కొంచెం ఉంచాను, మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఈ జిప్లాక్ బ్యాగ్స్ కూడా నేను ఇక్కడ సూపర్ మార్కెట్స్లో తీసుకున్నానండి. ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఏమైనా వెజిటబుల్ పెట్టిన తర్వాత మళ్ళీ తీసిన తర్వాత నార్మల్ కవర్స్ అయితే పాడైపోతాయి కదా, కానీ ఇవి అలా కాదు. కొంచెం ఏమైనా అలా అనిపించినా కూడా ఒక్కసారి వాష్ చేసేస్తే ప్లాస్టిక్ స్మెల్ కూడా రావట్లేదు. దట్టు మాకు సర్వీసింగ్కి వచ్చిన అబ్బాయి కూడా చెప్పాడు, ఈ కవర్స్ చాలా మంచివండి, ఇవి యూజ్ చేసుకోండి జిప్లాక్ బ్యాగ్స్ అని. సో అందుకని ఇవి నేను ఇంతకుముందే తీసుకున్నాను, చాలా రోజుల క్రితం తీసుకున్నాను. ఇంకా వాటిలో మొత్తం సర్దేశాను అనమాట. మీకు కావాలంటే అవి కూడా ఆన్లైన్లో ఉన్నాయి, లింక్ ఇస్తాను చూడండి. అండ్ తర్వాత అదంతా అయిపోయిన తర్వాత ఇంకా చాలా టైం అయిపోయిందండి. అప్పటికే ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్ అవుతుంది అనుకుంటాను. అప్పుడు నేను సాయిబాబా నవగురువారాలు పూజ చేశాను తెలుసా. రెండో వారం మిస్ అవ్వకూడదు, ఎలా అయినా ఆటంకం రాకూడదు అంటే ముందు రోజు నైట్ నుంచి నాకు నిద్ర లేదండి. కార్తిక్కి చాలా బాగాలేదనమాట. అసలు అలాగ ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. వాడికి హాట్ వాటర్ ఇవ్వడం, వాడికి తల నొక్కడము, అసలు అలా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ఆ నిద్ర లేకపోవడము, ఇంట్లో వర్క్ ఎక్కువైపోవడం వల్ల డే అంతా నేను పూజ చేసుకోలేకపోయాను. కానీ ఫైనల్గా ఇంకా పూజను కూడా చేసుకున్నాను అనమాట. రాత్రి పదైనా పదకొండైనా పూజ చేసుకొని తీరాలని చెప్పి ముందే డిసైడ్ అయ్యాను. ఎప్పుడు చేసామనేది కాదు, ఎంత భక్తితో చేస్తున్నాం అనేది కావాలి. సో బాబాకి కావాల్సింది కూడా శ్రద్ధ, సబూరి, ఈ రెండు కదా. సో అందుకని చెప్పేసి బాబాకి ఒకసారి చెప్పేసి, బాబా ఇలా లేట్ అయింది నేను కానీ కంప్లీట్ చేసేస్తున్నాను పూజ అని చెప్పి మనస్ఫూర్తిగా ఉన్న వాటితో ఇలాగా తృప్తిగా బాబా నవగురువారాల పూజ రెండో వారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఉన్న వాటిలో అండి అప్పటికే నాకు ఇంకా ఇవే దొరికినాయి పువ్వులు అవన్నీ కూడా, ఏ ఉంటే అవి చేసేద్దామని చెప్పేసి గబగబా చెప్పాను. ఇంకా ఫ్రిడ్జ్ పాడవుతుంతోనే నేను పువ్వులు ఏమీ పెట్టుకోలేకపోయాను ఇంట్లోని. సరే ఏదైతే అది అయ్యిందిలే అని చెప్పేసి తీసుకొని ఇంకా చేస్తారనమాట మొత్తం పూజ అంతా కూడా. నవగురువారాల పూజలోని ఇంకా చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ఈ పూజని మార్నింగ్ చేయాలా ఈవినింగ్ చేయాలని చెప్పి నేను ఫస్ట్ వీక్ పూజలోనే అన్నీ చెప్పానండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా మీరు పూజ చేసుకోవచ్చు అని చెప్పి. స్కిప్ చేసేస్తున్నారు. స్కిప్ చేసేస్తే మీకు పూజది ఏది కూడా నేను క్లియర్గా చెప్పినా అర్థం కావట్లేదు. స్కిప్ చేయకుండా చూడండి, సరిపోతుంది, ఓకేనా? అండ్ వీడియో ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇక్కడ బాబాకి విభూతితో కూడా నామం చెప్పుకొని విభూతిని కొంచెం నోట్లో వేసుకొని నుదుటి మీద కూడా పెట్టుకున్నాను. అండ్ పిల్లలకు కూడా పెట్టాను అనమాట, వారికి ఆరోగ్యం బాగుండాలని. మీరు నమ్మరు, నేను పూజ చేసిన ఒక వన్ అవర్లో కార్తిక్కి చాలా బాగా క్యూర్ అయిందనమాట. అంతా బాబా దయ్యా అని అనుకున్నాను.